వైకాపా నుండి తెదేపాలోకి భారీగా వలసలు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పెద్దపంజాణి మండలంలో ఆదివారం అమర్నాథరెడ్డి చేపట్టిన ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో వైకాపా నుండి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలోకి వలసలు కొనసాగాయి. ఈ సందర్భంగా కంపల్యానికి చెందిన టి టి చంద్రప్ప ఆధ్వర్యంలో సుమారు యాభై మందికి పైగా యువకులు వైకాపా నుండి టీడీపీలోకి చేరారు. పార్టీలో చేరిన వారిలో ఉదయ్ కుమార్, భద్ర, చంద్రప్ప, బుజ్జి, సుబ్రహ్మణ్యం, సాయి, యుగంధర్, కృష్ణప్ప, అనిల్ తదితరులు ఉన్నారు. అదేవిధంగా సూరగుంట్ల గ్రామానికి చెందిన భాస్కర్, ఎం సుబ్రహ్మణ్యం, గంగులప్ప, జి సుబ్రహ్మణ్యం, నరసింహులు, ఆర్ సుబ్రహ్మణ్యం మరియు అనుచరులు పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఇక అదేవిధంగా గౌదమాకులపల్లి ఎస్సీ కాలనీలో సైతం పలువురు వైకాపా నేతలు తెలుగుదేశం పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారిలో రెడ్డప్ప, గంగులప్ప, సత్యన్న, గంగాధర్, చంద్రప్ప, జయరాం, కృష్ణప్ప, సురేంద్ర, లింగప్ప, గంగప్ప, మాసిన్న, గురుమూర్తి, సుబ్రహ్మణ్యంలతో పాటు మరికొంతమంది పార్టీలో చేరారు. పెద్దపంజాని మండలంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలోకి వలసలు రావడం జరిగింది. సుమారు వంద మందికి పైగా వైకాపా నేతలు ఆదివారం తెలుగుదేశం పార్టీలో చేరడం గమనార్హం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై అమరన్న, జై అమరన్న, జై అమరన్న. అభిమానంతో జై అమరన్న, జై అమరన్న, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మళ్ళీ
అందరూ ఒకచోట తీసుకుంటారు.
పడిపోతున్నా కృష్ణ, పడిపోతున్నా, కింద ఒకటి పడిపోతున్నా.
జై తెలుగుదేశం, జై అమరన్న, జై తెలుగుదేశం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
ఉండు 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 కొంచెం.
ఈరోజు కంటిన్యూ కంటిన్యూ హరిజనవాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నా శుభాకాంక్షలు. మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ, మీకు భవిష్యత్తులో పార్టీ పరంగా కానీ నా పరంగా కానీ అన్ని రకాలైనటువంటి అండ మీకు ఖచ్చితంగా కలిసి అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ అన్నింటిలో కూడా కలిసి మనం ముందుకు వెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని బలపరచడానికి మీ శాయశక్తులా మీ కృషి చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రెడ్డి గారి నాయకత్వం, గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం.